ఇండ్లు, ఇక ఇండ్లు లేనటువంటి వారు కొన్ని దశాబ్దాలుగా ఉన్నారు. తెలంగాణ ఏర్పడిన నుండి కూడా రాష్ట్రంలో పేదలకు ఇండ్లు కట్టించలేదు. అనేకమైనటువంటి డబుల్ బెడ్రూములు అనేక ప్రకటనలు గతంలో కేసీఆర్ చేసినా కానీ ఎక్కడ కూడా అవి కార్యరూపం దాల్చలేదు. పేదలకు ఇండ్లు లేక తీవ్రమైనటువంటి కిరాయి అద్దె ఇండ్లలో ఉండలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వారందరికీ కూడా ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామంటూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి ప్రకటిస్తూ ఉన్నారు. పేద ప్రజల సంక్షేమమే సర్కారు లక్ష్యం. ప్రపంచంలో ఎక్కడి లేని విధంగా రుణమాఫీ. వర్షాల నేపథ్యంలో కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలి. కలెక్టర్లు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వచ్చే నెలలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. అర్హుల ఎంపిక ప్రాసెస్ కొనసాగుతున్నదని తెలిపారు. రైతులకు ముప్పై ఒకటి వేల కోట్ల రుణమాఫీ కోసం రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. రైతును రాజు చేయడమే లక్ష్యంగా దేశ దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా రుణమాఫీ అమలు చేస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఇక రెండో పేజీలో చూద్దాం. ఇందిరమ్మ ఇండ్లకు ఎంతో మంది పేదలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే అనేక మంది పేదలకు ఇండ్లు లేని పరిస్థితుల్లో తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతూ చిన్న చిన్న ఇండ్లల్లో ఇబ్బందులకు గురవుతూ ఇక్కట్లకు పాలవుతున్నటువంటి ఆ పరిస్థితుల్లో వచ్చే నెలలో ఇందిరమ్మ ఇండ్లు ప్రకటిస్తామని దానికి సంబంధించినటువంటి కార్యాచరణ పూర్తిగా ఎంపిక కార్యాచరణ అవుతుందని చెప్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకే ఆగస్టులో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. లబ్ధిదారుల ఎంపిక ప్రాసెస్ జరుగుతుందని, ఇండ్లు తప్పకుండా అందిస్తామన్నారు. ఆదివారం హైదరాబాద్లో రాష్ట్ర నీరు నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ మువ్వా విజయబాబు బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విజయబాబు తన పదవికి న్యాయం చేస్తాడనే నమ్మకం ఉందన్నారు. దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా రుణమాఫీ అర్హులందరికీ ప్రభుత్వం చెల్లిస్తుందని ప్రకటించారు. రాష్ట్రంలో విస్తృతంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో అన్ని జిల్లా కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. అన్ని జిల్లాల్లో వరద పరిస్థితులపై సమీక్షించారు. జిల్లా యంత్రాంగం సహాయ పునరావాసన చర్యలు నిమ నిమగ్నమై ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రజలకు ప్రాణ ఆస్తి నష్టం లేకుండా రెవెన్యూ టీం, రెస్క్యూ టీంలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను వినియోగించాలని సూచించారు.